సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఏపీ రాజకీయాలలో తాజాగా టెక్కలి నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక పరిణామం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అక్కడ వైసీపీ నుంచి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ ఒకవైపు నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతుండగా, ఆయనకు వ్యతిరేకంగా రెబల్గా ఆయన సొంత భార్యనే రెబల్గా నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతుంది. సో ఒకే ఇంట్లో రెండు నామినేషన్లు, రెండు వేరువేరు మార్గాలలో ఈ యొక్క పోటీ జరగబోతున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించి మాట్లాడదాం. ఎందుకు భార్యాభర్తలు వేరువేరుగా పోటీ చేయాల్సి వస్తుంది, తలవడాల్సి వస్తుంది, దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఒక వింత పరిస్థితి, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆపోనెంట్లుగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి, ఒకరు ఇండిపెండెంట్గా, ఒకరు వైసీపీగా.
నమస్తే సార్.
ఎందుకు ఇలాంటి పరిస్థితి అక్కడ వచ్చింది? నిజంగానే అంత వైరుధ్యం ఉందా ఇద్దరి మధ్య?
యాక్చువల్గా టెక్కలిలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ వైపు నుంచి చూస్తే ఇప్పుడు టెక్కలికి టీడీపీ క్యాండిడేట్గా అచ్చెన్నాయుడు లాస్ట్ రెండు టర్మ్లో అక్కడ గెలిచారు, ఈసారి కూడా గెలుస్తారు అనేటువంటి ధీమాతో టీడీపీ నేతలు ఉన్నారు. దువ్వాడ శ్రీనివాస్ రెండు వేల పద్నాలుగులో అచ్చెన్నాయుడు మీద పోటీ చేశాడు, ఓడిపోయారు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆయనకి సీట్ ఇవ్వలేదు, పేరాడ తిలక్కి సీట్ ఇచ్చారు. ఈసారి పేరాడ తిలక్ని శ్రీకాకుళం లోక్సభ క్యాండిడేట్ కింద వైఎస్ఆర్సీపీ డిసైడ్ చేసింది. సో ఈయనకి టికెట్ ఇచ్చారు. ఇదే మధ్యలో గ్యాప్లో జరిగినటువంటి విచిత్రం ఏంటంటే ఇన్ఛార్జ్ల నియామకాలు జరిగినప్పుడు Y S R party Y S R Congress party Duvvada వాణిని, అంటే దువ్వాడ శ్రీనివాస్ భార్యని టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అపాయింట్ చేసింది. అంటే ఇప్పటి వరకు కూడా ఆవిడే ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యే అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు ఇస్తూ ప్రచారాల్లో, అంటే కార్యక్రమాలు, పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల వాటిలో పాల్గొన్నారు, జరుగుతూ వచ్చింది. అయితే గత కొంతకాలంగా దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఎమ్మెల్సీ, ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, లెజిస్లేచర్ కౌన్సిల్ మెంబరు, పొలిటికల్గా కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్ అది నడుస్తూనే ఉంటుంది. చివరి నిమిషంలో టికెట్స్ అనౌన్స్ చేసేటువంటి సందర్భంలో దువ్వాడ వాణిని కాదని దువ్వాడ శ్రీనివాస్కి టికెట్ అనౌన్స్ చేసింది పార్టీ. అప్పటి నుంచి ఆమె పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉన్నారు. అంటే ఇది బయటికి రానటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చర్చలోకి వచ్చింది కాబట్టి ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే దువ్వాడ శ్రీనివాసు సోదరుడు, ఆయన భార్య కూడా దువ్వాడ శ్రీకాంత్, అలానే ఆయన భార్య జయశ్రీ, ఆమె కళింగ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు. నాలుగు రోజుల క్రితం ఇద్దరు రిజైన్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు. వాళ్ళు పక్క కాన్స్టిట్యున్సీ నుంచి వస్తున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా మంత్రి సీదిరి అప్పలరాజు వైఖరితో వాళ్ళు విసిగిపోయారనేది అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఇక్కడ వచ్చేసరికి అసలు దువ్వాడ శ్రీనివాస్ యాటిట్యూడ్తోనే నియోజకవర్గంలో సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటి రీతిలో ఆల్రెడీ దువ్వాడ వాణి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారనేది ఒక సమాచారం ఉంది. సో అయినా కానీ ఈ సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ఫైనల్గా గెలవాలంటే ఆ టికెట్ ఆయనకే ఇవ్వాలని ఆ వైఎస్ఆర్సీపీ డిసైడ్ చేసినట్టుగా ఉంది. ఆ క్రమంలోనే నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు ఒకేసారి అనౌన్స్ చేశారు కాబట్టి ఆయనకు టికెట్ అనౌన్స్ చేశారు. టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆమె చాలా వరకు స్తబ్దుగా ఉన్నారు. నామినేషన్స్ ప్రక్రియ నిన్నటి నుంచి మొదలైనటువంటి క్రమంలో కొంతమంది నాయకులు వెళ్ళి పరా పలకరించేటువంటి ప్రయత్నం ఎప్పుడు ఉండొచ్చు నామినేషన్స్ అనేటువంటి వాటిపైన డిస్కషన్స్ జరిగినటువంటి సమయంలో ఆమె ఇండిపెండెంట్గా పోటీలో దిగాలనేటువంటి అభిమతాన్ని అనౌన్స్ చేశారు. బహుశా ఇరవై ఒకటో తారీఖున దీనికి సంబంధించి నామినేషన్స్ ఇండిపెండెంట్గా దాఖలు చేస్తాననేటువంటి సంకేతాలు కూడా వాళ్ళకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ వార్తలు బయటకు వచ్చాయి. అంటే ఇప్పుడు పోటీ వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ లేదా కూటమి అనేటువంటి అంశం కంటే కూడా దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ వాణిలాగా నియోజకవర్గంలో ఈక్వేషన్స్ మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే సొంత ఇంట్లోనే వ్యతిరేకత ఉన్నప్పుడు ఓటర్ ఏ విధంగా ఓటు వేస్తారు అనేది కూడా అక్కడ చర్చనీయాంశం అవుతుంది.
జన జనరల్గా ఒకే కుటుంబంలో ఇట్లా వ్యతిరేకతంగా వ్యతిరేకంగా పోటీ చేసిన వాళ్ళు చాలా ఉన్నారు, అన్నదమ్ములు కానీ తండ్రి కొడుకులు కానీ.
అన్నదమ్ములు ఉండొచ్చు,
కానీ భార్యాభర్తలే పోటీ చేయడం అంటే ఇది కొంత కొత్తగా అనిపిస్తున్నటువంటి అంశం.
అది కొంచెం రేర్ కేసుగానే మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఇది రాజకీయ వైరుధ్యమైనా పర్సనల్ కూడా వైరుధ్యం ఉందా అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది ఇలాంటి స్టెప్ తీసుకున్నారంటే.
అయితే అంటే పర్సనల్గా ఉందేమో అనిపించే స్థాయిలో ఉన్నటువంటి రియాక్షన్ కదా. ఇప్పుడు ఒకవేళ రాజకీయంగా ఒక నిర్ణయం జరిగిపోయింది, పార్టీ అధిష్టానం ఈ డెసిషన్ తీసుకుంది అనుకున్నప్పుడు ఆమె రాజకీయంగా మౌనం వహిస్తూ దూరంగా ఉన్నా కానీ సరిపోతుంది. కానీ ఆమె ఏకంగా పోటీలో దిగాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఆ ఇంట్లో ఒక చిచ్చు రాజేసేటువంటి అంశంగానే చూడాల్సి, పార్టీ అఫైర్గా అనుకోవడానికి కూడా అక్కడ అవకాశం లేదు, అలానే ఫ్యామిలీ అఫైర్ అనుకోవడానికి కూడా ఆస్కారం ఉండదు.
లేదంటే పొలిటికల్ ఈక్వేషన్లో ఏమైనా అతనికి ప్లస్ పాయింట్ చేసేటువంటి అవకాశంలో భాగంగా ఇద్దరు నామినేషన్ వేసేటువంటి ఆప్షన్ ఏమైనా ఉందా దీంట్లో?
అంటే ఇప్పుడు నామినేషన్స్ వేసేటప్పుడు ఫోర్ సెట్స్ వరకు నామినేషన్స్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కొంతమంది అభ్యర్థులకు సంబంధించి డిక్లరేషన్స్లో కనుక ప్రాపర్నెస్ లేకపోతే ఒకవేళ రిజెక్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుందనే ఉద్దేశంతో డమ్మీ అభ్యర్థులుగా మ్యాక్సిమం చాలామంది అభ్యర్థులు భార్యలకి సంబంధించినటువంటి దా నామినేషన్సే దాఖలు చేస్తారు, లేదా వెరీ క్లోజ్ వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ దాఖలు చేస్తారు.
అవును, అందరు వేస్తుంటారు. అవును.
అలాంటి పరిస్థితులు మనం ఎప్పుడైనా చూస్తాం. కానీ నేరుగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకుంటున్నాను అనేటువంటి అభిమతాన్ని ఆమె తెలియజేశారంటేనే సంథింగ్ ఏదో ఆయన యాటిట్యూడ్ వలన పార్టీకి వ్యతిరేకంగా నష్టం జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం ఉండొచ్చు, ఓడిపోతున్నాం అనేటువంటి ఆలోచన ఉండొచ్చు, లేదా అటువైపు అవతల ప్రత్యర్థులకి అవకాశం కల్పిస్తున్నాం అనేటువంటి అపనమ్మకం ఉండొచ్చు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆమె ఒక డెసిషన్ తీసుకున్నారు. పార్టీని సేవ్ చేయాలన్నా కానీ ఆ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉండొచ్చు కదా.
అవును.
ఎందుకంటే ఆ సింపతి అనేది లేదా ఆ పాజిటివిటీ అనేది దువ్వాడ శ్రీనివాస్ కంటే కూడా ఆమె వైపే ఎక్కువ ఉందనుకో, ఆమెకే ఎక్కువ ఓట్లు రావడానికి అవకాశం ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఆమె తన అభ్యర్థిత్వాన్ని తనే క్లెయిమ్ చేసుకుంటున్నట్టుగా మనం చూడాలి. పార్టీ కూడా ఒక ఇన్ఛార్జిగా ఆమె నియమించిన తర్వాత అకస్మాత్తుగా అదే ఫ్యామిలీ మెంబర్ని ఆ హస్బెండ్నే మళ్ళీ టికెట్ డిక్లేర్ చేయడం అనేది కూడా ఆమెకు రుచించకపోయి ఉండొచ్చు. కాబట్టి రాజకీయంగా ఒకటి, నియోజకవర్గంలో కుటుంబ ప్రతిష్ట అనేటువంటి అంశం ఒకటి, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని బహుశా ఆ నిర్ణయం తీసుకుని ఉండడానికి అవకాశం ఉండొచ్చు. అలానే ఇప్పుడు అక్కడ యాక్చువల్గా ముక్కోణపు పోరు ఉండే అవకాశం ఉంటుందని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆ టికెట్ కిల్లి కృపారాణి కూడా ఎక్స్పెక్ట్ చేశారు, మాజీ మంత్రి, కేంద్ర మంత్రి. సో ఆమె వైసీపీతో విభేదించి బయటకు వచ్చారు.
కాంగ్రెస్ పార్టీలో చేరారు, షర్మిల నాయకత్వంలో పనిచేస్తాను. ఆల్రెడీ ఆమెకు కూడా అక్కడ ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు టెక్కలిలో కిల్లి కృపారాణి వర్సెస్ దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ అచ్చెన్నాయుడు, ఇట్లా ముక్కోణపు పోరు ఉంటుందని అందరూ అనుకున్నారు. ఇప్పుడు చతుర్ముఖ పోరు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
దువ్వాడ శ్రీనివాస్ గారి కుటుంబం గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, సొంత తమ్ముడు మరదలు పార్టీకి రాజీనామా చేశారు, పదవులకు రాజీనామా చేశారు, దూరం జరిగారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన భార్య పార్టీకి వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ప్లస్ ఆయనకి వ్యతిరేకించేటువంటి నిర్ణయం, ఆయనకి ఎదురు నిలబడేటువంటి నిర్ణయం తీసుకోవడం రెడీ అయ్యారు. కాబట్టి టెక్కలి రాజకీయాలు, టెక్కలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మాత్రం ఆసక్తికరంగా ఉన్నాయి.
ఇప్పుడు ఈమె పోటీ చేయడం అనేది ఎవరికి అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశం ఉంది?
రెవ
ఒకవేళ వైసీపీ ఓట్లే చీల్తాయా ఈమె నిలబడితే, లేకుంటే వేరే ఓట్లు కూడా తనకు పోలరైజ్ అయ్యేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ సేఫ్ పొజిషన్లోకి వెళ్ళేది తెలుగుదేశం పార్టీ, అంటే కూటమి, అక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఈ రోజు వరకు ఆమె సర్వీస్ చేసింది వైసీపీకే కాబట్టి అక్కడి నుంచి వచ్చేటువంటి అభిమాన గణం ఆటోమేటిక్గా ఆమె వెంట వెళ్ళేటువంటి అవకాశం, అంటే అందరూ వెళ్తారని మనం చెప్పలేం, బట్ ఎంతో కొంత చీలిక ప్రభావం ఉంటుంది.
అవును.
అలానే న్యూట్రల్గా ఉన్నవాళ్ళు, ఆమె యాటిట్యూడ్ నచ్చిన వాళ్ళు ఉంటే కొంతమంది అటు మొగ్గు చూపడానికి కూడా అవకాశం ఉంటుంది, కానీ ఆ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
సో ఆ క్రమంలో లబ్ధి పొందేది మళ్ళీ అవతల పక్షమే అవుతుంది తప్పితే వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుందని మనం చెప్పడానికి ఆస్కారం ఉండదు. ప్లస్ అసలు ఆ ఫ్యామిలీలోనే డిస్టర్బెన్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఆయన సొంత బ్రదర్ మరదలు కూడా మంత్రి రీజన్ చూపించారా, లేదా పార్టీలో ఉన్నటువంటి నాయకులు వ్యవహార శైలి రీజన్ చూపించారా? ఆల్రెడీ పదవుల్లో ఉన్నవాళ్ళు, కళింగ కార్పొరేషన్కి చైర్పర్సన్గా ఉన్నటువంటి వ్యక్తి రాజీనామా చేసి బయటకు వచ్చేసారంటే సో అక్కడ ఒక ప్యాచప్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకత్వం దాన్ని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు దాని మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే అది ప్రత్యర్థులకు అడ్వాంటేజ్ అవుతుంది. ప్రత్యర్థులు ఆటోమేటిక్గా పొలిటికల్గా వచ్చే అడ్వాంటేజ్ని వద్దని అనుకోరు కదా, కాబట్టి ఆ వాళ్ళకి వచ్చే అడ్వాంటేజ్ వాళ్ళకు ఉంటుంది.
అవును.
ఇంకోవైపు నుంచి కిల్లి కృపారాణి పాత్ర, ఇప్పుడు ఆమె బయటికి వెళ్ళడం వల్ల, ఆమె కూడా నిన్నటి వరకు వైసీపీలోనే ఉన్నారు కదా, అంతో ఇంత ఆమెకు ఉండేటువంటి అనుచరగణం ఉంటారు.
అవును.
ప్లస్ కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీని అభిమానించేటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి పాలనతో విసుగు పొందారనేటువంటి అభిప్రాయం ఉన్నవాళ్ళు, ఏదో వ్యతిరేకిస్తున్నారని అనుకునేవాళ్ళు, ఆ ఓటింగ్ అంతా ఎటు పోలరైజ్ అవ్వాలి, ప్రతిపక్షానికి కావాలి. అది మళ్ళీ ఇటు మూడో వైపు చీలేటువంటి అవకాశం. కాబట్టి ముగ్గురు కూడా పాపులారిటీ విషయంలో బలమైనటువంటి నాయకులుగానే చూడాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఎంత చీలుస్తారనే దాని మీద గెలుపు ఓటములు ఆధారపడి ఉంటాయి. ఓవరాల్గా స్లైట్ అడ్వాంటేజ్ అచ్చెన్నాయుడికి వచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ, బట్ రాజకీయంగా ఇప్పుడు నామినేషన్లు వేసిన తర్వాత జరగబోయేటువంటి ప్రచార పర్వం కానీ, ప్రజలను కలిసేటువంటి విధానం కానీ, రేపు రాబోయే రోజుల్లో మేనిఫెస్టోలు వస్తాయి కాబట్టి మేనిఫెస్టోలకు సంబంధించినటువంటి ఆకర్షణలు కానీ, ఈ అంశాలు అన్నింటిపైన ఆధారపడి ఓటింగ్ జరుగుతుంది.
అవును.
కాబట్టి అది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది అనేది స్లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు.
అవును.
కానీ ఇప్పుడు అంతర్గతంగా వచ్చేటువంటి విభేదాలు ప్రత్యర్థులకు అవకాశాన్ని ఎక్కువగా ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అంతర్లీనంగా వాటిని సమసిపోయే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత పార్టీ చేతుల్లోనే ఉంటుంది.
Right sir. So మొత్తానికి అది టెక్కలిలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారాయి. భార్యాభర్తలు అక్కడ నేరుగా బరిలోకి దిగుతుండడం, రెబల్గా సొంత భార్యనే అక్కడ నామినేషన్ వేసేందుకు సిద్ధపడుతుండడం అయితే రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ చర్చకైతే తెరలేపింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.